ఈరోజు నా మీద విశ్వాసం ఉంచి నాకు ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఒక ప్రిస్టేజ్ కాన్స్టిట్యున్సీలో నేను ఒక కార్యకర్తగా వచ్చిన వాడిని గుర్తించి ఒక జడ్పీటీసీ స్థానంలో మా భార్య ఉన్నప్పటికీ ఒక గొప్ప బాధ్యత నా మీద పెట్టారు.
సైలెన్స్.
నాకున్న అనుభవంతో చిన్నప్పటి నుంచి నేను విద్యార్థి నాయకుడిగా మొదలయ్యాను. చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నేను అందరినీ కలుపుకొని వైఎస్ఆర్ పార్టీ విజయానికి కృషి చేస్తాను. ప్రతి కార్యకర్తకి ఒంగోలు నియోజకవర్గంలో నేను అండగా ఉంటానని, నాకు ఈ అవకాశం కల్పించడంలో సహకరించిన పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారికి, కారుమూరి నాగేశ్వరరావు గారికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మరియు నియోజకవర్గ నాయకులందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరి సహకారం కూడా కావాలని, రాజకీయ వేదిక కాబట్టి ప్రతిపక్షంలో ప్రజా సమస్యల కోసమే మేమందరమే ఉండేది. ప్రజా సమస్యలు వెలుగెత్తినప్పుడు మేము చెప్పినప్పుడు మీరు కూడా దాన్ని సరైన అడ్రస్ చేసి మీ అందరి సహకారం కావాలని మనసావాచ కోరుకుంటూ, మా ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డి గారు యువ నాయకుడు, అనేక సంక్షేమ పథకాలు చేసి పథకాలు ఇచ్చి ప్రజల గుండెల్లో కొలువై గొప్ప నాయకుడిగా ఉన్నాడు. అటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయడానికి నాకు ఎంతో సంతోషంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అరుదుగా అటువంటి నాయకులు రాజకీయాల్లో అరుదుగా ఉంటారు.
తీయాలా లేకపోతే మీరు వస్తూ ఉంటారమ్మా?
చాలా గట్టి నాయకత్వం, అది మీ అందరికీ తెలుసు. ఆ తక్కువ కాలంలోనే ఇంతమంది ప్రజలు, కోట్లాది మంది ప్రజల గుండెల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని పుచ్చుకున్నదా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నాకు అవకాశం రావటం, మా వాళ్ళందరి సహకారంతో నేను పనిచేస్తానని, ప్రజా సమస్యల్ని వెలుగెత్తి చూపేదాంట్లో ముందుంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి మరి సమన్వయకర్తగా చుండూరు రవి గారిని నియమించడం చాలా సంతోషకరం. మేము కార్యకర్తలందరం చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే చుండూరు రవి గారు కూడా మరి ఆయన విద్యార్థి దశ నుంచి మరి విద్యార్థి సమస్యలు అప్పటి నుంచి రాజకీయంలో ఎదిగారు. గతంలో మరి టీడీపీ పార్టీలో కూడా ఆయన ఎన్నో కార్యక్రమాలు మరి అప్పుల్లో కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశించడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నుంచి మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన అభిమానంగా మరి ఆవిర్భావం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచారు. మరి ఎన్నో సమస్యలు కూడా ముందుండి ఫైట్ చేశారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అదేవిధంగా మరి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆయన వంతు ఆయన మరి అన్ని అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మరి అటువంటి మంచి నాయకుడికి ఈరోజు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇవ్వటం చాలా సంతోషం. దీనికి సహకరించినటువంటి మరి రీజనల్ కోఆర్డినేటర్ రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, మరి ఎంపీ ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
ముందుగా ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో ప్రజలందరికీ చేరుస్తారని చేతులెత్తి మొక్కుంటూ నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే మీరే ఇంకా మీడియానే బాధ్యత, పెద్ద బాధ్యత తీసుకోవాలి వైసీపీ తరఫున. చూస్తూ ఉన్నారు మీరు ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో. సోషల్ మీడియా మీద అంటే నేను కొన్ని విషయాలు చెప్పాలా. ఈ అభినందన కార్యక్రమం మన చుండూరు రవి గారు మొట్టమొదటి నుంచి కూడా యువ నాయకులుగా ఉన్నారు. మేము మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో గతంలో నేను పదిహేడు సంవత్సరాలు పనిచేయటం జరిగింది. దానిలో సర్పంచ్గా, జడ్పీటీసీగా పనిచేయటం జరిగింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారి అభిమానం మీద రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీలో చేరటం, ఆ తర్వాత బాలినేని వెంకటేశ్వర రెడ్డి గారి కోరిక మేరకు అనుకోండి, పిలుపు మేరకు అనుకోండి, వాళ్ళతో ప్రయాణం చేసి ఇప్పుడు ప్రస్తుతానికి వైసీపీ పార్టీలో ఇంకా మాకు దగ్గర దగ్గర యాభై తొమ్మిది అరవై ఏళ్ళు వస్తున్నాయి. మాతోటి వయస్కులు నాకన్నా ఒకటి రెండు సంవత్సరాలు చిన్నవాడు. ఈ రాబోయే కాలం మొత్తం కూడా చుండూరు రవి గారికి కొత్తపట్నం మండలం తరపున అండగా ఉంటూ మాకు తెలిసిన ఈ ముప్పై ముప్పై ఏడు సంవత్సరాల రాజకీయ అనుభవంలో మా పెద్దలు అప్పుడు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు సార్ ఎమ్మెల్యే, మాకు పనుకుపాటి కోటేశ్వరరావు గారు, ఆదన్న గారు ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉండేవాళ్ళు. మా సలహాలు అయితేనేమి పెద్దలు పెద్ద ఆయన మంచి సలహాలు ఇవ్వగలడు, మంచి మార్గంలో నడిపించగలడు. ఆదన్న గారి సలహాలు అయితే వేదిక మీద ఉన్న పెద్దలందరూ సలహాలు తీసుకొని, ముఖ్యంగా టౌన్లో కటారి శంకర్ గారు, ఫ్లోర్ లీడరు మున్సిపాలిటీలో ఇమ్రాన్ గారు, వీళ్ళందరూ సలహాలు సూచనలు పాటించుకొని రాబోయే రోజుల్లో ఎందుకు మనం గతంలో నాయకుల కన్నా పెద్ద నాయకులు కాలేము, ఎందుకు మనం గతంలో నాయకుల కన్నా మంచి పనులు చేయలేము, ఎందుకు మనం గతంలో నాయకుల కన్నా ఈ పార్టీని అధికారంలోకి తీసుకొని రాలేము అనే ఒకే ఒక్క ఛాలెంజ్ తోటి పనిచేయాలని ఆ కోణంలో కార్యకర్తలందరూ ఆయనకు కూడా రవిబాబు గారికి కూడా అండదండలు ఇవ్వాలని మా మండలం తరపునైతే పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలియపరుచుకుంటూ, మీకు రాబోయే రోజుల్లో మన పార్టీకి వచ్చేటువంటి ఇబ్బందులను కూడా ఒక ఒక నిమిషం చెబుతా. ఇప్పుడు మీరు అనుకున్నట్టు సోషల్ మీడియా మీద ఏదో దాడి అనుకుంటున్నారు, కానీ అది కరెక్ట్ కాదు, అట్లా కాదు జరుగుతున్నది. రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ మీద, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం ఏదైతే ఉంటుందో, నాలాంటి వాళ్ళు అనుకోండి, రవి లాంటి వాళ్ళు అనుకోండి, శంకర్ లాంటి వాళ్ళు అనుకోండి, ఇంకా కొంతమంది, వీళ్ళకి ఏమేమి వ్యాపారాలు ఉన్నాయి, వీళ్ళకి ఏమేమి వ్యవసాయాలు ఉన్నాయి, చిన్నదైన చిల్లర కొట్టు పెట్టుకున్న తూనికల కొలతల వాళ్ళు వస్తారు. ఇకనంటే ఇక ఇక రాబోయేది చెబుతున్నా. పెద్ద పెద్ద నాబోటళ్ళు రొయ్యల చెరువులో, లేకుంటే ఏదైనా ఐస్ ఫ్యాక్టరీలో, అట్లా జిన్నింగ్ మిల్లులు, స్పిన్నింగ్ మిల్లులు, ఫ్లోర్ మిల్లులు, ఏ వ్యాపారం, ఎరువులు, పురుగు మందులు, అపరాలు, మినువులు, శనగలు, పత్తి, ఏ వ్యాపారం ఉన్నా కానీ వైసీపీ వాళ్ళు తాట తీస్తారు. వైసీపీ వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయింది, నిన్న మొన్నట్లో స్టార్ట్ అయింది. నీ కరెంటు కట్ చేస్తాం ఎందుకు? పైవాళ్ళు చెప్పారు. ఆయన ఎవరే పై ఆయన? పైవాళ్ళు చెప్పారు సార్ అంతే. అదేందా ఎట్ట కట్ చేస్తారు? ప్రాంప్ట్గా కరెంటు బిల్లులు కడుతున్నాం, మేము డిఫాల్టర్ కాదు, ఒక్క సంవత్సరం కూడా ఎట్ట కట్ చేస్తారు? పైనుంచి ఒత్తిడి సార్. పైనుంచి ఏం ఒత్తిడి? మీరు ఏమన్నా అనుకోండి సార్, పైనుంచి ఒత్తిడి. మరి మాకు నాకు ఒక్కడికైనా అందరికా? అందరికీ సార్. సాయంత్రం పూట ఫోన్లు చేస్తారంట. ఏంది టార్గెట్? ఇన్కమ్ ట్యాక్స్ ఆయన అనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ ఆయనకు ఫోను, సేల్ ట్యాక్స్ ఆయనకు ఫోను, కరెంట్ ఆయనకు ఫోను, లేకపోతే ఇంకొక ఆయనకు ఫోను, ఎంఆర్ఓ ఫోన్. ఎంఆర్ఓ ఏం చేస్తాడంటే నాలాంటి వాడిది పూర్తిగా డిలీట్ చేస్తాడు పొలం, రెడ్ మార్క్ పెడతాడు. ఇదేంటండి నేను లోన్ తెచ్చుకోవాలా వచ్చే నెలలో, మీరు ఎట్ట రెడ్ మార్క్ పెడతారంటే పైనుంచి ఒత్తిడండి, మీరు ఎవరికి చెప్పుకోండి. ఈ చెప్పుకోవటానికి వీలు లేకుండా ఉండటానికి మాత్రమే సోషల్ మీడియా మీదకు పోయి బెదిరిస్తున్నారు. ఇప్పుడే నువ్వు అప్పుడు అది పెట్టావు, ఇప్పుడు అది నిలవని వాళ్ళకి తెలుసు.
కానీ ఎందుకు బెదిరిస్తున్నారు మీడియా వాళ్ళని, సోషల్ మీడియాని అంటే, ఈ రాబోయే రోజుల్లో ఈ ఇబ్బందిని చూపించకుండా ఉండటానికి సోషల్ మీడియాని బెదిరిస్తున్నారు. అసలు కారణం అది. నాకు అర్థమైంది ఈ రెండు రోజుల్లో నా మీద దాడి చేస్తున్నారు కాబట్టి నాకు అర్థమైంది, ఆ ఆఫీసర్ చెబితే అర్థమైంది. సోషల్ మీడియాని దానికి కాదు సార్ చేయటం, ఇది చూపించకుండా ఉండటానికి రాబోయే రోజులు. అయితే ఏం చేయాలి మేము? ఎమ్మెల్యే గారితో మాట్లాడమంటారా, ఎంపీ గారితో మాట్లాడమంటారా? ఎల్లుండి కండ వేసుకుందాం. ఇదేందే ఈగోల కండ వేసుకునేది ఏంది నాకేం అర్థం కాదు. సరే, ఏమి వ్యాపారాలు లేవు, ఏమి వ్యాపారాలు లేకపోతే ఎట్ట మారాలి? మంచి నాయకుడే ఒకడు ఎవడో ఉంటాడు, నా పుట్టాడు మంచి కొద్దిగా నాలుగు ఓట్లు ఉన్నాడు, వాడికి ఏమి వ్యాపారాలు లేవు, వాడిని ఏం చేస్తారు? వాడిని ఏదో ఒకటి చేస్తారు. వాడి భార్య మీద ఫోటోలు పెడతారు, వాడి చెల్లెల మీద పెడతారు, వాడు ఇంకో దాని మీద పెడతారు, హింసిస్తారు. పెట్టి నువ్వు పోలీస్ స్టేషన్కి పోతావు, నిన్నే లోపల పెడతారు. అది కూడా అంటే మంచివాడిని కూడా బతకనీరు, వ్యాపారస్తుని బతకనీరు, మంచివాడిని కూడా బతకనీరు అనేది స్టార్ట్ అయింది ఇప్పుడే. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు కానీ ముఖ్యంగా మీడియా వాళ్ళకి నమస్కారం చేసుకొని తెలియపరిచేది, ప్రతి దాన్ని మీరు ఏదైతే న్యాయం అనుకుంటారో, ఏదైతే ధర్మం అనుకుంటారో దాన్ని చూపిస్తారని ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ, ఈ సమావేశ ఈ సమావేశానికి రాలేకపోయినటువంటి ఈ మీడియా ద్వారా, పేపర్ల ద్వారా తెలుసుకునేటువంటి వైసీపీ కార్యకర్తలకి, నాయకులకు కూడా ఎవరు భయపడొద్దు, దేనికి బెదరవద్దు. ఇంతకన్నా పెద్ద పెద్ద రాజ్యాలు పరిపాలించినటువంటి వాళ్ళు ముస్లిమ్స్, లేకుంటే బ్రిటిష్ వాళ్ళు, లేకుంటే ఇంకొకరు, ఆ సామ్రాజ్యవాదులు కూడా కాలగర్భంలో సర్వనాశనం అయిపోయారు దుర్మార్గం చేస్తే. ఇది ప్రజాస్వామ్యం, అది రాచరికం కాదు. ఏదో దుర్మార్గమైన ప్రభుత్వాలు కత్తి తీసుకొని ఎవడికి కత్తి యుద్ధం వస్తే, ఆ తర్వాత ఎవడు తుపాకీ పట్టుకుంటే, ఆ తర్వాత ఎవడు బాంబు తయారు చేస్తే ఆ రాజ్యాలు వచ్చినాయి. ఇప్పుడు అదే బలం అంటే అది ఆ రాజ్యాలు వచ్చినాయి, ఆ రాజ్యాలు కూడా కూలిపోయినాయి, సర్వనాశనం అయిపోయినాయి. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్యం అనగా అర్థం తెలియనటువంటి వాళ్ళు కూడా పరిపాలనలోకి వచ్చారు. అంటే ఇప్పుడు వాళ్ళను చూసి, అటువంటి వాళ్ళను చూసి భయపడి బెదిరి అదిరి పరిగెత్తాల్సినటువంటి అవసరం లేదు. ఈ నియోజకవర్గం వరకు మాకు కొంచెం కొద్దిగా పెద్ద నాయకుల్లాగా ఉండే, పెద్ద దిక్కుగా ఉండే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తట్టుకుంటూ కార్యకర్తలందరికీ కాపాడుకునే దానికి విశ్వ ప్రయత్నం చేసి మీకు ఎలాంటి నష్టం లేకుండా, మా ప్రయత్నంలో లోపం లేకుండా చేస్తామని, దానికి మీడియా అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు.
చూడగానే నవ్వుతూ పలకరించేటువంటి చుండూరు రవిబాబు గారికి పెద్ద బాధ్యతలు. వాస్తవంగా ఈ కష్టకాలంలో పెద్ద బాధ్యత ఒంగోలు సం అసెంబ్లీ సమన్వయకర్త వైసీపీ పార్టీ తరఫున గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇవ్వటం, అందరం కూడా మనందరం కూడా స్నేహితులంగా మనందరం కూడా అతనికి ఎల్లవేళలా సహకరించాలి. ఈ సందర్భంగా రెండే రెండు మాటలు చెప్పి మీ దగ్గర నేను సెలవు తీసుకుంటాను. రవిబాబు గారు ఇరవై సంవత్సరాల కిందటనే ఒంగోలు అసెంబ్లీకి రెండు వేల నాలుగులో బీఫారం దగ్గరకు వచ్చి ఆగిపోయిన సందర్భం. నేనేదో చాలా పెద్దవాడిగా చెప్తున్నా. భగవంతుడు ఇరవై సంవత్సరాల తర్వాత ముందు సమన్వయకర్తగా ఇచ్చారు. రానున్న రోజుల్లో ఆయన పనితనాన్ని అందరినీ కలుపుకో పని మనిషి. నేను ఆయన ఏదో పొగట్టం కాదు. నేను ఎనభై ఐదులో ఉద్యోగం చేసుకుని ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి పిలిచి ఒక క్యాబినెట్ మంత్రిని తీసేసి నాకు బీఫామ్ ఇస్తే నేను బస్సులు పోయి బస్సులో పోయి టికెట్ తెచ్చుకుని ఉద్యోగం రాజీనామా చేస్తే ఫస్ట్ మద్దిపాడు మండలంలో చుండూరు వెంకటేశ్వర్లు గారు ఐదు వేలు నాకు చందా ఇచ్చారు. ఆ రుణం చుండూరు రవిబాబు గారికి రానున్న రోజుల్లో తీర్చుకుంటాను. ముఖ్యంగా అప్పుడున్న ఖర్చు డెబ్బై వేలండి. అసెంబ్లీగా నేను ఎమ్మెల్యే కాబట్టడానికి నా ఖర్చు డెబ్బై వేలు. ఇవాళ ఒక ఇంటికి కూడా చాలదు. అయినా రవిబాబు కష్టపడే మనస్తత్వం, కలుపుకోనే మనస్తత్వం, ఇక్కడ ఉన్నటువంటి మన ఫ్లోర్ లీడరు ఇమ్రాన్ ఖాన్ కానివ్వండి, కార్పొరేటర్ మేడం గారు కానివ్వండి, ఎం జడ్ ఎంపీ అంజిరెడ్డి గారు కానివ్వండి, మనం ముఖ్యంగా కటారి రవిశంకర్, నేను చాలా సంతోషపడతాను రవిశంకర్ గారు. ఒక సంవత్సరం రోజులు నగరాధ్యక్ష పదవి రాల, ప్రతిరోజు చూసేవాడిని మా శంకర్కి నగరాధ్యక్షుడు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది. జంకే వెంకటరెడ్డి గారు అడిగేవాళ్ళని వాళ్ళని. అలాంటి నగరాధ్యక్షుడు ఉన్నాడు. అదేవిధంగా జడ్పీటీసీ కొత్తపట్నం కానీ, ముఖ్యంగా వెంకటేశ్వరరావు గారు, రమణారెడ్డి, వీళ్ళిద్దరూ చాలా చిరకాల మిత్రులు. వీళ్ళందరూ కూడా అదేగాక మీడియా మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరం కూడా రవి గారికి మంచి పేరు వచ్చేటట్టుగా మనందరం కూడా చేసుకొని రానున్న కాలంలో వైఎస్ఆర్ పార్టీకి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో పూర్వవైభవం తీసుకురావాలా, ఆయనకి మంచి జరగాల, మేలు జరగాలని భగవంతుడిని కోరుకుంటూ మనం అంజిరెడ్డి గారు సుదీర్ఘంగా చెప్పారు. కష్టం ఉన్నప్పుడే ఎప్పుడైతే బాల్ కిందేస్తారో అప్పుడే బాల్ పైకి లేస్తుంది. అందువల్ల అవన్నీ మామూలే. ఓ మనకు తెలిసి ఇందిరాగాంధీ ఓడిపోయారు, ఎన్టీ రామారావు ఓడిపోయారు, జయలలిత గారు ఓడిపోయారు, ఎంతోమంది కాలగర్భంలో ఎంతోమంది గెలుస్తూ ఉంటారు, ఓడుతూ ఉంటారు. కానీ మనం ఏంటంటే కొన్ని కష్టాలు వస్తాయి. మన నాయకుడికి మనం ఆయన వెన్నంటి నడవాలా, మంచి సలహాలు చెప్పాలా, ఆయన ముందుకు నడిపించాలా, ఆయనకు ఉన్నత పదవి రావాలని మనందరం కూడా కోరుకుంటూ మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వచ్చి మరి ప్రజలకు మేలు జరగాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర నేను సెలవు.
సమన్వయకర్త బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి పెద్దలు శ్రీ చుండూరి రవి గారికి మనసారా శుభాకాంక్షలు తెలుపు తెలియజేసుకుంటున్నాము. మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒంగోలు నగరంలో రెండు నెలలుగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు అన్నీ కూడా క్షుణ్ణంగా వారు పరిశీలిస్తూ మరి ఒంగోలు నియోజకవర్గాన్ని సమన్వయంగా ఏకతాటిగా ఎవరైతే నడపగలరు అని చెప్పి సమాలోచ సమాలోచనలతో అందరితో చర్చించి మరి చుండూరి రవి గారిని ఇవాళ ముక్తకంఠంతో ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించడం, నగరపాలక సంస్థ కార్పొరేటర్లుగా మరియు అనేక మంది డివిజన్ అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు కార్యకర్తలు అందరూ కూడా అన్న నాయకత్వంలో మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాం. పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చే విధంగా మేమందరం కూడా కష్టపడి ప్రజా సమస్యల మీద పోరాడి మరి ఏదైతే ప్రజలు మాకు ఇచ్చినటువంటి హోదా ఉందో వాళ్ళన్నిటికీ కూడా కట్టుబడి ప్రజా పోరాటాలు చేస్తాం. మళ్ళీ ఒంగోలు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అన్న రావాలని, అలానే పార్టీ పునర్వైభవం సంపాదించుకోవాలని మనసారా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే. కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే. మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ కు మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.